మిథున రాశి వారి జీవితంలో ఊహించని ఒక వ్యక్తి ప్రవేశం, అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మే నెల ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో వీరికి రాజయోగమే పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మే నెల ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. గతంలో మీరు పట్టించుకోలేనటువంటి కొన్ని విషయాలు అనేవి ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ఇబ్బందులు పాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కొన్ని పరిస్థితులు మీకు కొంచెం నిరుత్సాహాన్ని కూడా కలిగిస్తాయి. కుటుంబంలో కలహాలు వచ్చే సూచనలు ఉన్నాయి. గోసేవ చేయడం వలన మీకు మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శుభకరమైన ఫలితాలు వస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, విజయం దక్కుతుంది. నిర్ణయాలు తీసుకునే ముందుగా ఆలోచించండి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గౌరవం దక్కుతుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. అనేకమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవిరళ కృషి చేయండి. మీరు ఈ వారం చివరిలో చాలా చక్కటి ఫలితాలు అయితే పొందుతారు. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించడం కూడా చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో వీరు ఆచితూచి వ్యవహరించాలని వలసి వస్తుంది. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం జన్మగురుని ప్రభావం చేత పనులు ఎందుకు కొన్ని చికాకులు, ఒత్తిళ్ళు కూడా అధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కోర్టు విషయాలు, వ్యవహారాలు చికాకులు కూడా కలిగించవచ్చు. మీరు చేయాల్సిన పరిహారాలు: మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు దక్షిణామూర్తిని స్తోత్రాన్ని పఠించాలి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించాలి. అభిషేకం వంటివి చేసుకోవడం వలన మీకు అంతా మేలు జరుగుతుంది. సెల శనగలను నైవేద్యంగా చేసి ఆలయంలో పంచిపెట్టండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించిన వీరికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోయి మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త ఏడాది వీరిపైన శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహం అయితే వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ శనీశ్వరుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. అదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మిథున రాశి వారి కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహు విదేస్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. మీ కుటుంబ సభ్యులకు మంచి పరిష్కారం కూడా లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది మిథున రాశి వారి జాతకం కూడా ఏ విధంగా ఉండబోతోందో పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారికి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వీరి ప్రేమ జీవితం ఈ సమయం సంతోషంగానే ఉంటుంది. గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం చేత మీ సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు మీ ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఆర్థికంగా పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉంటారు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మొదటి ఆరు నెలల పాటు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనాలి. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లు ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంతకాలం అదనపు ఖర్చులు పెరుగుతాయి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీకు కొత్త అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వీరు ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చినప్పటికీ వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుటకు వెన్నతో పెట్టిన విద్య ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించుట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి విశ్వాసం అనేది అధికంగా కనిపిస్తోంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరికి జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం విలువ ఇస్తారు. వారు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి స్నేహితులు ఏదైనా కష్టాలు ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనకాడలేరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తారు. వీరు ఒక పనిని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దానిని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవరికీ కూడా ఉండవు. ఇంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఒక ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అధికంగా వస్తూ ఉంటుంది. ఆ పని చేయొచ్చా చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం ఒకంత భయంగా కూడా ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.